నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalistvali. murali nayak అంత్యక్రియలు ముగిశాయి. వీర జవాను వీర మరణం, ఆ కుటుంబంలో శోకసంద్రం కనిపించింది. ముఖ్యంగా యావత్ దేశ ప్రజలందరూ కూడా ఈ యుద్ధంలో వీర మరణం పొందిన వీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తలుచుకుని చాలా బాధపడుతున్నటువంటి సందర్భం. రాష్ట్ర ప్రభుత్వం ఈ వీర జవాన్ కుటుంబానికి ఆర్థిక సాయం కూడా ప్రకటించింది. అంత్యక్రియలు ముగిశాయి. వీర jawan murali nayak ను చూసి యువత ఏ విధంగా స్పందించాలి, ఏ విధంగా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఏ విధంగా స్ఫూర్తి పొందాల్సిన అవసరం ఉంది, వీటన్నిటి గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు RJ Bigg Boss fame Sekhar Basha ఉన్నారు, మాట్లాడదాం. శేఖర్ బాషా గారు నమస్తే అండి.
నమస్తే వలి.
శేఖర్ బాషా గారు, పాకిస్తాన్ భారతదేశం ఈ యుద్ధ పరిస్థితులు మనం చూసాం. మనం ఎక్కడ యుద్ధం చేయలేదండి, మనం ఉగ్ర స్థావరాలనే టార్గెట్ చేసాం. కానీ వాళ్ళు మాత్రం మన ఆర్మీ మీద, మన సాధారణ ప్రజల మీద వాళ్ళు యుద్ధం చేసి చంపేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సరే, కాల్పుల విరమణ ఒప్పందం జరుగుతుందని చెప్తున్నారు, లేదంటే ఆ ఒప్పందాన్ని పాకిస్తాన్ మళ్ళీ ఉల్లంఘించిందని చెప్తున్నారు, మళ్ళీ హై లెవెల్ మీటింగ్స్ అనేవి జరుగుతున్నాయి. సో ఇవన్నీ పక్కన పెడితే మురళీ నాయక్ను చూసి నేటి యువత ఏం నేర్చుకోవాలంటే ఏం చెప్తారు?
ఎస్, ఇక్కడ మన ఇండియన్ యువతకి అండ్ అలాగే పాకిస్తాన్ వాళ్ళకి ఉన్న తేడా కూడా మీకు చెప్తాను. మురళి నాయక్ పార్థివ దేహాన్ని మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిసీవ్ చేసుకున్న తీరు, పవన్ కళ్యాణ్ కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, అందరూ వచ్చి అశ్రు నివాళులు అర్పించి ఆయన ఫ్యామిలీకి ఉద్యోగాలు ఇవ్వడము, ధైర్యం చెప్పడము, మానిటరీ సహాయం కావచ్చు, భూమి కావచ్చు, ఇవన్నీ కూడా చేశారు.
అవును.
నిజంగా he deserves more than that. ఖచ్చితంగా సెల్యూట్ ఆయనకి, ఆయన చేసిన త్యాగానికి. సో ఒక జవాను కోరుకునేది కూడా యుద్ధానికి వెళ్ళాలి, పోతే ఇలా యుద్ధంగానే వీరోచిత మరణం పొందాలి, ఇండియా జెండా నా సమాధి మీద కప్పుకొని వెళ్ళాలి అనుకుంటారు. బట్ ఇదే ఒక టెర్రరిస్ట్ చేస్తే, ఒక టెర్రరిస్ట్ ఎవడన్నా చేస్తే, పాకిస్తాన్లో మన వాళ్ళు అటాక్ చేసినప్పుడు మిసైల్ వెళ్ళి ముడ్డికే అనే ఒక ప్లేస్లో పడింది. అక్కడ మాస్క్ అంతా ధ్వంసం అయిపోయింది. అక్కడున్న చాలామంది ఉగ్రవాదులు చచ్చిపోయారు. అండ్ మసూద్ అజర్ వాడు కూడా బయటకు వచ్చి నా ఫ్యామిలీ మెంబర్స్ కొంత చచ్చిపోయారు.
10 మంది చచ్చిపోయారు.
సో ఇలా చచ్చిపోయిన తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళ గురించి ఎక్కడైనా సరే పాకిస్తాన్ న్యూస్లో ఉందా అంటే గవర్నమెంట్ సైడ్ నుంచి అనౌన్స్మెంట్ ఉందా?
లేదు.
లేదు. కానీ ఇది ప్రపంచానికి చెప్పరు. వాళ్ళు చేసేది ఏంటంటే, ఇప్పుడు మన నాయక్కి ఏ రేంజ్లో అయితే మనం ఇట్లా బ్రహ్మధార రథం పట్టామో, ఆయన పార్థివ దేహానికైనా సరే అంత ఘనంగా వీడ్కోలు అశ్రునీరాజనాలు అర్పించాము, ఆ రేంజ్లో పాకిస్తాన్లో ఒక తీవ్రవాదులు చచ్చిపోతే వాళ్ళకి పాకిస్తాన్ జెండా కప్పి,
ఓకే.
పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు వచ్చి అక్కడ నించొని సల్యూట్ చేసిన దరిద్రం మనం చూసాం. అండ్ ఇంకొకటి ఏంటంటే, సరే ఒకళ్ళకి తీవ్రవాది కావచ్చు, వాళ్ళకి ఫ్రీడమ్ ఫైటర్ కావచ్చు. మన దేశంలో ఇప్పుడు బెలూచిస్తాన్ ఆర్మీ వాళ్ళు ఉన్నారు, బెలూచ్ సపరేట్ దేశం కావాలని పోరాడుతున్నారు. వాళ్ళు చేసే పనులు ఇవన్నీ కూడా మనం వాళ్ళని ఎట్లా చూస్తాం? వాళ్ళ దేశం కోసం పోరాడుతున్న స్వాతంత్ర సమర యోధులాగానే చూస్తాం.
అవును.
పాకిస్తాన్ వాళ్ళు ఎలా చూస్తారు? బెలూచ్ రెబల్స్, బెలూచ్ టెర్రరిస్టులు అని చెప్పి వాళ్ళని ఆ రకంగా చూస్తారు. అలా అనుకుందాం పోనీ. కానీ ఈ చచ్చిపోయిన దరిద్రపు టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యుఎన్ డెసిగ్నేటెడ్ టెర్రరిస్టులు.
టెర్రరిస్టులు.
అంటే భారతదేశమో లేకపోతే ఆఫ్ఘనిస్తానో పాకిస్తానో చెప్పిన వాళ్ళు కాదు వీళ్ళు. ఐక్యరాజ్య సమితి, అమెరికా వీళ్ళు ధృవీకరించి వాళ్ళ టెర్రరిస్ట్ జాబితాలో టాప్ 10లో ఉన్న టెర్రరిస్టులు వీళ్ళు.
అవును.
వాళ్ళు చచ్చిపోతే, వాళ్ళ గ్యాంగ్ చచ్చిపోతే ఆ టాప్ 10 టెర్రరిస్టులో ఉన్న ఒకడు వచ్చి అక్కడ నించొని వాళ్ళకి ఇది అవుతున్నాడు వాడు.
ఓకే. వాళ్ళు అఫీషియల్గా నివాళులు అర్పిస్తూ ఉన్నారు, ఏదో సైనికుడు చనిపోయినట్టుగా.
అదేదో అంటారు, రిసైట్ చేస్తారు, కుత్బానా ఏదో రిసైట్ చేస్తారు, వాటెవర్. అక్కడ మనం భగవద్గీత పెడతాం, అట్లా వాళ్ళు ఏదో పెడతారు. అంటే ఇవ్వకూడని వాళ్ళకి వాళ్ళు అటువంటి గౌరవం ఇచ్చి వాళ్ళు ఏం చెప్తున్నారు? భారతదేశానికైనా ప్రపంచానికైనా తీవ్రవాదులు మేము హ్యాండ్ ఇన్ హ్యాండ్. నిజం చెప్పాలంటే పాకిస్తాన్ని కంట్రోల్ చేస్తుంది ఆర్మీ కూడా కాదు, వీళ్ళే.
ఓకే.
వాళ్ళకి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ అంట. ఏది? అమెరికా వాడు నిర్ధారించిన తీవ్రవాదికి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ. వాడు వచ్చి చచ్చిపోయిన తీవ్రవాదులకి ఇది కప్పి సెల్యూట్ చేసి ధైర్యంగా దర్జాగా అక్కడ తిరుగుతుంటాడు. ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన దావూద్ ఇబ్రహీం
ఇప్పుడు అంతెందుకండి, పాకిస్తాన్ మంత్రులు కూడా చెప్తున్నాడు ఉగ్రవాదాన్ని మేము ప్రోత్సహిస్తున్నామని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పాడు కదా.
ప్రోత్సహించాము. ఎప్పుడు? అది 30 ఏళ్ళు మేము ఈ డర్టీ వర్క్ చేయాల్సి వచ్చింది, అది కూడా అమెరికా వాళ్ళ కోసం చేయాల్సి వచ్చింది. రష్యా వాళ్ళతో మీరు పోరాడుతున్నప్పుడు మా సహాయం తీసుకున్నప్పుడు మేము దీన్ని పెంచి పోషించాము. కానీ ఇప్పుడు చేయట్లేదు, ఇప్పుడు చేయట్లేదు. ఎప్పటి నుంచి లాస్ట్ అని వాళ్ళు చెప్పుకోవాలి లెక్క ప్రకారం? ఒసామా బిన్ లాడెన్ని అబోత్తాబాద్లో లిటరల్లీ పట్టుకుని ఆడి చంపేసి సముద్రంలో కలిపేశారు అమెరికా వాళ్ళు. అప్పటి నుంచి ఒసామా బిన్ లాడెన్ని మీరు పెంచి పోషించారు, ఇక్కడే ఉన్నాడు వాడు. మీ ఆర్మీ క్యాంప్కి కరెక్ట్గా కూతవేట దూరంలో 2 కిలోమీటర్ల దూరంలో పెట్టుకుని వాడిని మేపుతూ ఇన్ని చేస్తూ అమెరికాకి వాళ్ళకి ఏమేమి బిల్డప్ ఇచ్చారు? మేము మీకు సహాయం చేస్తున్నాం, సహాయం చేస్తున్నాం. వాళ్ళ దగ్గర లక్షల లక్షల డాలర్లు, కోట్ల కోట్ల డాలర్లు దొబ్బి ఆ డాలర్లో కొంత ఈడికిచ్చి ఈడికి ఈడిని మేపుతూ ఉన్నారు ఈ ఒసామా బిన్ లాడెన్.
అవును.
అమెరికా వాళ్ళు వాళ్ళంతరికి వాళ్ళు కనిపెట్టి చేస్తే తప్ప వాళ్ళకి తెలియదు. అయినా ఈ అమెరికాకి బుద్ధి వచ్చిందా? నిన్న ఇంకొక కోటి 8,000 కోట్ల రూపాయలు ఐఎంఎఫ్ ఫండ్ వాళ్ళకి వచ్చేట్టు చేసింది.
ఓకే.
ఎందుకు? వాళ్ళకి బుద్ధి రాకపోగా వాళ్ళకి ధనం పిచ్చి. ఎంత పిచ్చి అంటే ఈ డబ్బులు తీసుకెళ్ళి పాకిస్తాన్ వాళ్ళు ఏం చేస్తారు?
మళ్ళీ ఉగ్రవాదులను పోషించడానికే కదా.
అంతే కదా ఇప్పుడు. అంతేగాని ఆ ఉగ్రవాదులు ఎవడున్నాడు? అమెరికా డిజిగ్నేటెడ్ ఉగ్రవాది కూడా తాజాగా అసలు రైట్ రాయల్గా పక్కన వాడు నడుస్తుంటే ఈ ఆర్మీ వాళ్ళు అనమాట, ఆయన ఏదో పెద్ద ప్రధానమంత్రి లేకపోతే ఆర్మీ మేజర్ లాగా వాళ్ళ స్టేచర్ అక్కడది.
అవును.
ప్రపంచమంతా చూస్తోంది.
ఓకే.
తూవని ఉయ్యాల్సిన సిచ్యువేషన్లో అమెరికా వాడు ఎందుకు చేస్తున్నాడు ఇట్లా సపోర్ట్?
ఓకే.
ఇటువంటి వ్యక్తులకి మనం సెల్యూట్ కొట్టాలి.
ఎస్.
వీళ్ళు ఆ గౌరవానికి వీళ్ళు అర్హులు. పరమవీర చక్ర ఇచ్చినా తప్పలేదు. జనగణమన అధినాయక జయ అంటే ఆ నాయకు నేను ఈయనే అంటాను.
Okay, super.
So అంత డిజర్వింగ్ క్యాండిడేట్ వాళ్ళు. కానీ వాళ్ళెవరు? ప్రపంచం గుర్తించిన తీవ్రవాదులుకి పాకిస్తాన్ కొమ్ము కాస్తూ డైరెక్ట్గా వాళ్ళకే సెల్యూట్ కొడుతున్న ఆ దేశానికి నువ్వు IMF నుంచి 8,000 కోట్లు $1 బిలియన్ ఎలా ఇస్తావు? సిగ్గు ఉండాలి కదా. మాకు సిగ్గు అవసరం లేదు, మాకు కావాల్సిందల్లా దందా. ఏమి దందా? నీకు ఇప్పుడు 8,000 కోట్లు నువ్వు ఏం చేస్తావు? తీసుకెళ్ళి అమెరికా వాడి దగ్గర ఇచ్చి ఆయుధాలు కొనుక్కుంటావు.
ఓకే.
నీకు నేను బ్యాంక్ వాడిని, నీకు లోన్ ఇప్పిస్తాను భయ్యా, బండి కొనుక్కో, నీకు లోన్ ఇప్పిస్తాను భయ్యా, ఇల్లు కొనుక్కో అని చెప్పి నేను బాగా అప్పుల్లో ముంచేస్తాను. తర్వాత నీ దగ్గర నుంచి ఏదో ఒకటి నేను పిక్కుంటూ పోతాను, వడ్డీలు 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 గుంజుకుంటూ ఉంటాను.
అంతే అంతే.
సో ఇప్పుడు అమెరికా వాడికే ఈ లోన్లు ఇచ్చుకోవడం పని అవసరం, వాడి ఆర్మ్స్ అండ్ అమ్యునేషన్స్ అమ్ముకోవాలి.
అవును అవును అవును. వాళ్ళ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఇవి చేస్తూనే ఉంటారు వీళ్ళు.
మన బయటకు ఇచ్చే కలరింగ్ ఏంటి? యుద్ధం ఆపేయండి, యుద్ధం ఆపేయండి, యుద్ధం ఆపేయండి అంటే
శాంతి చర్చలు నేను మధ్యవర్తిత్వం ఉంటాను, నేను కృషి చేస్తాను, అందరూ బాగుండాలని చెప్పి శాంతి వచనాలు పైకి.
ఆయన చేసే కృషి ఏంటి తెలుసా? ఇప్పుడు వాళ్ళ దగ్గర సరైన ఆయుధాలు లేవు, ఇగో తూచ్ బీసీ, ఇప్పుడు మనం కొట్టుకోకూడదమ్మా, కాసేపు ఆగండి, వీడికి కూడా నేను ఫుల్ ఆయుధాలు ఇస్తాను, ఇచ్చిన తర్వాత కొట్టుకోండి.
<laughs> ఎస్.
అదే కదా ఇప్పుడు నువ్వు చేస్తున్నది. సో అమెరికా ఈ పని చేసి ఇప్పుడు వాళ్ళ దగ్గర ఈ 8,000 కోట్ల రూపాయలు చెప్తున్నాను మీకు, బట్ వీటిని వెళ్ళి అక్కడ ఆయుధాలు తెచ్చుకునే లోపు మన దెబ్బ పడిపోవాలి. దెబ్బ ఏ రేంజ్లో పడాలంటే వాడు తీసుకొచ్చి మళ్ళీ అవన్నీ తీసుకొచ్చి మన మీద వేసి మళ్ళీ ఇటువంటి నాయకులు కొంతమంది చనిపోయేదాకా మనం వెయిట్ చేయకూడదు.
ఓకే.
దెబ్బ గట్టిగా పడాలి. ఇదే టైం వాళ్ళ దగ్గర లేవు, వాళ్ళదన్నీ భయంకర ప్రపంచానికి ఎక్స్పోజ్ చేసేసాం. అండ్ అమెరికా వాడికి ఇంకొక మంట ఏమిటి తెలుసా?
అవును.
వాడు F-16 పాకిస్తాన్లో ఉంది. ఈ పాకిస్తాన్ F-16 మనం కూల్చేసాం, అయినా కూడా మనం బయటికి చెప్పట్లేదు.
అవును.
ఎందుకంటే అమెరికా వాళ్ళు వద్దు సార్, మా పరువు తీయకండి సార్, రేపు మేము ఇదే అమ్ముకొని బతకాలి సార్, మీరు ఈ F-16 మీ S-400 అది కూడా రష్యా వాడు వచ్చి అమెరికా దాన్ని కూల్చాడంటే ఇంకా మాకు ఇదవుతుంది
<laughs> ఓకే. అంటే యుద్ధం ఆపాల్సిన అవసరం పాకిస్తాన్ కంటే అమెరికాకి ఎక్కువ ఉంది.
ఉంది. సో ఇంకో 2-3 కూలిపోయాయి అనుకోండి, ఏమవుతుంది?
పరువు పోద్ది,
పరువు పోద్ది, మార్కెట్లో వాడు బ్రాండ్ పోద్ది, ఏమో కూడా మాకు అక్కర్లేదు పో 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 అని చెప్పి అంటారు.
బ్రాండ్ పోద్ది.
ఇప్పుడు
పాకిస్తాన్ మన భారత్ పాకిస్తాన్ యుద్ధంలో తుక్కు తుక్కుగా పగిలిపోయినాయి మీ విమానాలు అని చెప్పి ఎవడు కొండు కదా.
ఏం చేసుకుంటాం అయ్యా, పెద్ద పెద్ద తోపు ఆహా ఓహో అని చెప్పి అమ్మ ఏం ఎందుకు మనకి వచ్చినా కూడా నాలుగు తీసుకోవడం, పాత సామాన్లు వాడు ఇనుము కొనుక్కోవడానికి పనికి వస్తాయి.
ఎందుకు పల్లి చిక్కీలకు పనికి వస్తాయి అంటారు. <laughs> కరెక్ట్.
అలాగే JF-17 China వాడు అది ఇచ్చేసా ఇది ఇచ్చేసా అంటే ఇప్పుడు మన దగ్గర S-400 ఎలా అయితే ఉందో, అంటే ఏంటి, ఏదైనా మెసేజ్ వస్తుంటే ముందుగానే పసిగట్టి ధ్వంసం చేస్తాయి గాల్లో, అటువంటిది పాకిస్తాన్లో కూడా ఉంది.
అవును.
అయితే దాని కెపాసిటీ S-300 దగ్గర అనమాట. ఇది నెక్స్ట్ మోడల్ మన దగ్గర ఉండేది.
ఓకే.
దీనికి దీనికి తేడా ఏంటంటే S-400 range ఎక్కువ.
ఓకే.
సో వాడేమనుకుంటాడు, ఇండియా పెద్ద కంట్రీ కాబట్టి వాడికి పెద్ద రేంజ్ కావాలి, మాది చిన్న కంట్రీ కాబట్టి ఈ రేంజ్ సరిపోతుంది అని చెప్పి S-300 కొనుక్కు. కానీ S-300 original కొనుక్కున్నాడా?
లేదు, చైనా వాళ్ళు కొనుక్కున్నాడు. చైనా మేడ్ కొనుక్కున్నాడు. చైనా వాడు same as it is copy కొడతాడు కదా, అవి పెట్టుకున్నాడు. లాహోర్లో అది ఉండే వేసేసారు.
ఓకే.
మన వాళ్ళు వెళ్ళి కంప్లీట్గా వేసేసిన తర్వాత అర్థం, ఓహో చైనా మాల్ అంటే ఇలా ఉంటుందా అని చెప్పి ఇప్పుడు వాళ్ళకి అర్థమైంది. అమెరికా డొల్లతనం అలాగే చైనా డొల్లతనం తేటతెల్లం అయిపోయింది. దేని ముందు? ఒక ఇజ్రాయెల్ ముందు, ఒక రష్యా మాల్ ముందు, అండ్ అలాగే మన భారత ఆకాశ ఇండిజినియస్ మిసైల్స్ ముందు వాళ్ళు తుత్తునీలు అయిపోయారు.
ఎస్.
ఇప్పుడు మార్కెట్లో మొహం చల్లట్ల. ఇంకా ఈ యుద్ధం కొనసాగితే మొత్తం బ్రాండ్ పడిపోద్ది, దందా బంద్ అయిపోద్ది.
ఓకే. ఇక్కడ భాష గారు, ఇక్కడ ఒక ముఖ్య విషయం, నిన్న చర్చలు జరిగినాయి, డీజీఎంఓ స్థాయిలో చర్చలు జరిగినాయి, 5 గంటల నుంచి కాల్పుల విరమణ అని చెప్పారు. అయినప్పటికీ మళ్ళీ రాత్రిపూట ఆ కాల్పులు ఎందుకు స్టార్ట్ చేసింది మళ్ళీ పాకిస్తాన్? ఈ కవ్వింపు చర్యలు ఏంటి, ఏం చూసుకుని?
అది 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 ఎందుకంటే మన రాజౌరి పూంచ్ సెక్టర్ అంటే భారతదేశం ప్రస్తుతం మన కంట్రోల్లో ఉన్న భూభాగంలో చిట్ట చివరి ప్రాంతంలో ఈ రాజౌరి పూంచ్ ఉంటాయి. ఈయన చనిపోయింది అక్కడే. ఆ రాజౌరి పూంచ్ ప్రాంతంలో ఏంటంటే అవతల పక్క చాలా దగ్గరలోనే ఈ పాక్ మిలిటరీ వాళ్ళు మోటార్ గన్లు ఇవన్నీ పెట్టుకొని షెల్లింగ్ కాలుస్తుంటారు. జనరల్గా ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే ఏమీ లేకపోయినా కూడా అప్పుడప్పుడు టెర్రరిస్టులను లోపల పంపించడానికి, వాళ్ళని డైవర్ట్ చేయడానికి కాల్పులు చేస్తుంటారు. సో ఇప్పుడు కొంచెం ఉద్రిక్తత ఉన్న నేపథ్యంలో బాగా గట్టిగా ఇరుపక్షాలు అక్కడ జరిగితే అక్కడ వాళ్ళు కొన్ని కొన్ని వాళ్ళ అంటే ఇంక మొత్తం అయిపోయింది, నాశనం అయిపోయింది అనే స్టేజ్ వచ్చేసేప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే పారిపోతారు.
ఓకే.
ఆ పోస్ట్ రేంజర్ పోస్టులు ఉంటాయి, ఆ పోస్టులు వదిలేసి పారిపోతే అవి మన వాళ్ళు ఆక్యుపై చేసుకుంటూ వెళ్తుంటారు. ఇలా అక్కడ కొన్ని పోస్టులు మన వాళ్ళు ఆక్యుపై చేసినట్టుగా తెలుస్తుంది.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు మనం ఇట్లా ఇట్లా కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఇది పాకిస్తాన్ ఇండియా బార్డర్ అనుకో, మనం అలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ కొంచెం ముందుకు వెళ్ళాం, వాళ్ళు పారిపోయి పారిపోయి వెనక్కి వెళ్ళారు. ఇప్పుడు సీజ్ ఫైర్ అన్నాడు వాడు సడన్గా వచ్చి, ఓకే మాకు ఓకే అని చెప్పి మనం అన్నాం. ఎందుకు అంటే మనకు కొంత కంట్రోల్ ఉంది దీని మీద.
ఓకే.
ఇప్పుడు అక్కడ తీసుకున్న డిసిషన్కి ఇక్కడ గ్రౌండ్లో ఉన్న సోల్జర్స్కి కమ్యూనికేషన్ కొంత ఇది ఉంటుంది. దాంట్లో మేజర్ల దగ్గర నుంచి వీళ్ళ దగ్గరికి రావడానికి టైం పడుతుంది.
గ్రౌండ్ లెవెల్కి రావడానికి కొంచెం టైం.
సో వీళ్ళకి ఏమవుతుంది, అరే మన భూభాగం కొంత వీళ్ళ దగ్గర ఉండిపోయింది, ఇప్పుడు సీజ్ ఫైర్ అంటే ఎట్టా, అవన్నీ రేపు వాళ్ళు ఆక్రమించేసుకుంటారు, మన పరిస్థితి ఏంటి, నువ్వు ఉండరా బాబు మేము ఏదో ఒకటి చేసి తీసుకొస్తామని చెప్పి వాళ్ళు షెల్లింగ్ చేసి ఉండొచ్చు.
ఓకే. ఓకే.
ఒక
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అక్కడ పాకిస్తాన్లో వాళ్ళ నాయకులకి ఆర్మీకి మధ్య పెద్ద గ్యాప్ ఉంటుంది. ఒకళ్ళ మాట ఒకళ్ళు విన్ పరిస్థితి ఉంటుంది, ఒకళ్ళంటే పైచే ఒకళ్ళంటే అనుకుంటూ ఉంటారు.
అవును
సో అదేమన్నా కనిపిస్తుంది అక్కడ?
ఖచ్చితంగా నాయక్ అంటే
ఇక్కడ మేము ఈ యుద్ధంలో చేసేది మేము, పోరాడేది మేము, నువ్వేంట్రా బచ్చా, నువ్వు అమెరికా ట్రంప్ దగ్గర మాట్లాడి ఎట్లా డెసిషన్ మార్చేసుకుంటావు?
అదే అంటున్నా, కోర్స్ అంతే కదా. ఇప్పుడు నాయక్ అంటే ప్రాణాలకు తెగించి పోరాడే ఇతను నాయక్, వాడు కల్నాయక్, జస్ట్ కల్నాయక్ వాడు అంతే.
ఓకే.
సో ఖచ్చితంగా ఆసిఫ్ మునీర్ అనే అతను డైరెక్ట్గా మిలిటరీ నుంచి వచ్చిన వాడు కాదు, ఇలా రకరకాల అడ్డదారుల్లో వచ్చి పాకిస్తాన్కి చీఫ్ అయ్యాడు, అక్కడ ఆర్మీ చీఫ్ అయ్యాడు.
ఓకే.
సో అతను 2-3 వారాల క్రితం అతను ఇచ్చిన ప్రసంగం ఈ చాలా క్లియర్ కట్గా ఓకే ఒక మోటివ్ ఉంది ఇప్పుడు అంటే.
అవును అవును.
అసలు పెహల్గాంలో ఉగ్రదాడి జరగడానికి అసలు కారణం ఏంటి చాలామందికి తెలియకపోవచ్చు. అసలు విషయం ఏంటంటే ఈ ఆసిఫ్ మునీర్ అనేవాడు వాడికి పదవీకాలం అయిపోయింది, వాడికి దిగిపోయి కృష్ణారామ అనుకుంటూ పోవాల్సిన స్టేజ్, అంటే వాడి రిటైర్మెంట్ ఏజ్ వచ్చేసి వెళ్ళిపోవాలి. వాడు ఇప్పుడు ఏదో రకంగా నేను ఎక్స్టెండ్ చేసుకోవాలి అని చెప్పి ఏదో ఒకటి చేయాలి, నా పేరు నా ఖ్యాతి విపరీతంగా పేరు పెరగాలంటే ఇండియా పైన ఏదో ఒకటి దాడి చేయాలి అని చెప్పి ఆ మార్క్ కల్పించాలనుకున్నాడు.
ఓకే ఓకే. నా మార్కు కనిపించాలనుకున్నాడు ఆయన.
సో ఆయన ఏదో రకంగా ఇలా, అది కూడా ఆయన చాలా క్లియర్ కట్గా హిందువులకి మాకు చాలా తేడా ఉంటుంది, మేము అది, మేము అలగ్గు మీరు అలగ్గు, ఇంకా ఏదో రకరకాలు మాట్లాడుకుంటూ వచ్చి కొంచెం ఒక డివైడ్ క్రియేట్ చేయడానికి ట్రై చేశాడు.
అవును.
దానికి యాక్షన్ రూపంలో గ్రౌండ్లో అక్కడ పహల్గాంలో కనిపించింది. సో దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఆయన తన ఇమేజ్ పెంచుకొని ఇంకొక 5 ఏళ్ళు 10 ఏళ్ళు తన పీరియడ్ ఎక్స్టెండ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. సో అందులో భాగంగా ఇది జరిగింది బేసికల్లీ. సో ఈ ఆసిఫ్ మునీర్ అనే వాడికి తాట తీసి అసలు పాకిస్తాన్ ఔకాత్ ఏంటి అనేది మన వాళ్ళు చూపించారు.
ఓకే.
ఇప్పుడు సీజ్ ఫైర్లో వచ్చింది, కానీ ప్రతి భారతీయుడికి ఒక తృప్తి లేదు. ఆ తృప్తి ఎప్పుడు వస్తుంది అంటే అందరూ కూడా ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే పీఓకేని మనం తిరిగి కైవసం చేసుకోవాలి.
కైవసం చేసుకో.
నేను అనేది ఏంటంటే అది చాలా పెద్ద ప్రాసెస్, కనీసం కొంత భాగమైనా సరే మనం తీసుకోవాలి. దీనికి చాలా చాలా ఇంపార్టెంట్ అంటే ఏ యుద్ధమైనా ఎప్పుడు అవుతుంది వలి నువ్వు గమనించు. మామూలుగా వీడు బాంబులు వేస్తాడు, వాడు బాంబు వేస్తాడు, వీడు బాంబు వేస్తాడు, వాడు బాంబు వేస్తాడు, వీడు కాలుస్తాడు, వాడు కాలుస్తాడు, ఇక్కడ చచ్చిపోతారు, అక్కడ చచ్చిపోతారు.
ఓకే.
ఎప్పుడు ఆగుతాయి? రష్యా యుక్రెయిన్ కావచ్చు, లేకపోతే ఇజ్రాయెల్ హమాస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇలా నడుస్తూనే ఉంటాయి. కానీ క్లియర్ కట్ విక్టరీ అనేది ఎక్కడ ఎప్పుడు చూసావు నువ్వు? 71 వారు ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో 90,000 మంది పాకిస్తానీ సోల్జర్స్ని అట్లా పట్టుకున్నారు. అయిపోయింది యుద్ధం, సరెండర్, అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అన్నాడు.
ఇప్పుడు మనం కంటిన్యూ చేస్తే అదే పరిస్థితి వస్తుందిగా, కంటిన్యూ చేస్తుంటే.
అదే కాదు, ఇక్కడ మనం చేస్తున్నది ఏంటి? ఇక్కడ దూరం నుంచి టప్పని వేస్తున్నావు ఒక బాంబు, అప్పుడు నీకు వాడు బందీగా ఎక్కడ దొరుకుతాడు?
ఓకే. అంటే మనం కొట్టుకుంటూ వెళ్ళిపోవాలంటారు.
నువ్వు ఎప్పుడైతే నువ్వు వాళ్ళని బందీలుగా పట్టుకున్న రోజునే నీకు యుద్ధంలో గెలిచినట్టు. ప్రాణాలతో బందీలుగా వీళ్ళని పట్టుకోవాలి. ఓ 10,000 మందినో 1000 మందినో ఎంతమందినైనా సరే నువ్వు పట్టుకోగలిగితే అప్పుడు మనం డిమాండ్ చేసే పొజిషన్లో ఉంటాం.
ఓకే.
అప్పుడు సిమ్లా ఒప్పందం ఇవన్నీ కూడా జరిగిందని కారణం అది.
సో వాళ్ళ పేక మన చేతిలో ఉంటుంది.
సో అప్పటిదాకా ఇప్పుడు ఎలా అయితే ఇప్పుడు అక్కడ రాజౌరి పూంచ్ సెక్టర్లో మన వాళ్ళు కాల్పు జరిగినప్పుడు ఆ పోస్టులు వదిలేసి వెళ్ళిపోయారు, మనం ఆక్రమించుకున్నాం ఆక్రమించుకున్నాం ఆక్రమించుకున్నాం. బట్ వాళ్ళు మళ్ళీ వస్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ కాల్పులు జరుపుతుంటారు. బట్ ఆక్రమించుకోవడం అని కూడా కరెక్ట్ కాదు, అది మన ప్రాంతమే.
మనది కదా, మనది మనం తీసుకుంటున్నాం, వాళ్ళు ఆక్రమించారు.
మనం తీసుకోవాల్సిన. ఎస్. సో ఇప్పుడు మనకు కావాల్సింది దీన్ని ఆక్రమించుకోవడం, వాళ్ళని కూడా ఆక్రమించుకొని వాళ్ళని బందీలుగా పట్టుకుంటే, ఇప్పుడు ఆ JF-17 పైలట్లు ఏమన్నా ఇద్దరు పట్టుకున్నాను అన్నట్టుగా తెలుస్తుంది.
ఓకే. అది.
అది అటువంటివి గట్టిగా జరగాలి, ఇద్దరు ముగ్గురు కాదు, 1000 మంది 10,000 మంది.
ఓకే. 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 భాష గారు, మురళీ నాయక్ యువతకి చాలా స్ఫూర్తి నింపాడండి. ఎందుకంటే చిన్న వయసులోనే నేను బోర్డర్లో వెళ్ళాలి, పోరాటం చేయాలి, దేశం కోసం పనిచేయాలి, ఇలాంటి ఆలోచన నేటి యువతకి తగ్గిపోయిందనేది నేను అనుకుంటున్నా. ఇప్పుడు నేను ఆర్మీలోకి వెళ్ళాలి, దేశం కోసం పనిచేయాలన్న తలంపు గతంలో బాగుండేది సార్, కానీ ఆ యువతలో కొద్దిగా ఏమైనా కొరబడిందా అనిపిస్తూ ఉంటుంది.
అవును,
సో మురళీ నాయక్ని స్ఫూర్తిగా తీసుకుని ఏ విధంగా యువత ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది ఏమంటారు?
ఖచ్చితంగా ఇప్పుడు ఆపర్చునిటీస్ కూడా గట్టిగా ఉన్నాయి. ఇప్పుడు 42 ఏళ్లలోపు వాళ్ళు ఎవరైనా సరే ఆర్మీలో వెళ్ళడానికి ఇప్పుడు మళ్ళీ ఒక పిలుపునిస్తున్నట్టున్నారు. సో 18 నుంచి 42 ఏళ్ళ వరకు ఎవరన్నా సరే వెళ్ళి టెస్టులు రాసి దానికి తగ్గట్టుగా మీ ఫిజికల్ ఫిట్నెస్ బట్టి మీకు దానికి తగ్గట్టుగా పోస్టులు అనేవి ఉంటాయి. ఇప్పుడు ఆర్మీలో అవసరం.
ఓకే.
అండ్ యువతలో అలాంటి తగ్గుతుందనే డౌట్ లేదు మళ్ళీ, ఎందుకంటే ప్రపంచంలోనే అత్యధిక సైన్యం ఉన్న దేశం మనది.
అవును.
సో దాంట్లో జనరల్ మిలిటరీ అంటే యూతే ఎక్కువ మంది ఉంటారు. సో జనరల్గా మనం చూస్తున్న ట్రెండ్ ఎలా ఉంటుందంటే, పంజాబ్ నుంచి ఆర్ఎల్స్ సిక్కుల ఫ్యామిలీ నుంచి ప్రతి ఒక్క సిక్ ఫ్యామిలీ నుంచి ఒక్కడైనా సరే సైన్యంలోకి పోవాలి అనే ఒక చాలామందికి ఉంటుంది. అది ఎందుకంటే వంశపారంపర్యంగా అలా వచ్చేస్తూ ఉంటుంది.
అవును. అవును.
బట్ మనం గర్వించదగ్గ విషయం ఏంటంటే ఓన్లీ సిక్కులే కాదు, మన తెలుగు వాళ్ళు కూడా దేశానికి కాంట్రిబ్యూట్ చేస్తున్నారు, ఇట్లా నాయక్ లాంటి వాళ్ళందరూ కూడాను.
ఎస్.
సో మన తెలుగు వాళ్ళు ఇవేమీ తక్కువ కాదు ఈ విషయంలో అని చెప్పడానికి ఇది ఒక సజీవ సాక్ష్యం.
అవును.
సో
ప్రభుత్వం కూడా చాలా బాగా స్పందించింది సార్.
ఎస్,
లోకేష్ గారు అక్కడ అంత్యక్రియల్లో పార్టిసిపేట్ చేయడం కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్ తరఫున 50 లక్షల రూపాయలు ప్రకటించడం, తన వ్యక్తిగతంగా 25 లక్షలు, తర్వాత 300 గజాలు, 5 ఎకరాలు.
అవును అవును అవును
సో అంటే ఇలాంటివి చూసినప్పుడు దేశం కోసం వీరమరణం పొందిన వాళ్ళకి మనం చాలా ఘనమైనటువంటి నివాళులు అర్పించాలన్నటువంటి ఆలోచన ఉండాలి ప్రభుత్వాలు కూడా.
అవును అవును. అండ్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల నుంచో లేకపోతే పంజాబ్ నుంచో ఒరిస్సా నుంచో తమిళనాడు నుంచో చాలామంది వెళ్ళడం కాదు, మనం టార్గెట్ చేయాల్సింది ఏమని తెలుసా? కాశ్మీరీ యువత. కాశ్మీరీ యువతని మన సైన్యంలోకి పెద్ద ఎత్తున తీసుకోవాలి. కొంతమంది ఉన్నారు ఆల్రెడీ ఇప్పటికీ కూడా, బట్ చాలా పెద్ద ఎత్తున కాశ్మీరీ యువత అక్కడ నుంచి, ఎందుకంటే వాళ్ళకి ఆ క్లైమేట్ కండిషన్స్కి వాళ్ళు చాలా ఈజీగా అకామిడేట్ అయిపోతారు.
అవును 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 అవును
అండ్ వాళ్ళకి తెలుసు ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయని కూడా. అండ్ వాళ్ళని ట్రైన్ చేసి వాళ్ళకి కూడా ఒక ఇది కల్పించడం, వాళ్ళకి గౌరవాలు ఇవ్వాలి మనం, వాళ్ళని ఇటువంటి దీంట్లోకి తీసుకో.
అవును. వాళ్ళు కూడా ఓన్ చేసుకుంటారు, ఇది మనది, ఇది మనది, ఈ భూమి మనది, మన కోసం మనం పోరాటం చేయాలి.
ఎస్ ఎస్, అది అది. సో అలా మన తెలుగు నేల నుంచి ఉన్నారు, తమిళ నుంచి ఉన్నారు, అన్నీ. బట్ కాశ్మీరీ యువత నుంచి గట్టిగా జనాల్ని మన గవర్నమెంట్ ఎంకరేజ్ చేయాలనేది కూడా ఇక్కడ పాయింట్.
ఓకే.
అది
సో ఫైనల్గా 12వ తారీఖు సోమవారం రోజు మధ్యాహ్నం 12 గంటలకు మీటింగ్ జరుగుతుంది. సో ఇంకా కవ్వింపు చర్యలు కొనసాగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో సో ఎయిర్ ఫోర్స్ కూడా ఒక ట్వీట్ చేసింది సార్, ఆపరేషన్ సింధూర్ అనేది కొనసాగుతుంది, సో ఎట్లా ఈ చర్చలు ఫలప్రదం అవుతాయి అంటారా? శాంతి చర్చలు జరుగుతాయి అంటారా?
ఇది చిన్న బ్రేక్, చిటికలో వచ్చేస్తా అంతే.
అంతేనా?
ఇది బ్రేక్గానే చూడాలి. ఖచ్చితంగా కంటిన్యూ అవ్వాలనేదే కోరుకుంటున్నా. అవ్వాలని ఎందుకు కోరుకుంటున్నానంటే మన POKని మనం తిరిగి స్వాధీనం చేసుకోవాలి. ప్రస్తుతం పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మన కాశ్మీర్, అది దాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవాలి.
నెక్స్ట్ మన టార్గెట్ అదే అంటారు.
ఎంతో కొంత మీరు చేసి చూపించకపోతే ఇప్పుడు భారతీయ ప్రజలు, పాకిస్తాన్ తోకచాటించడం కాదు, భారతీయ ప్రజలందరూ కూడా గట్టిగా బలంగా ఒక కోరిక కోరుకుంటున్నారు.
అట్లా తోక జాడిస్తానే ఉంటుంది పాకిస్తాన్.
ఏంటి, 26 మంది చనిపోతే మీరు వెళ్ళి అక్కడ ఏదో దాడి చేసి వస్తే అది కాదు మేం కోరుకునేది.
సరిపోదు,
ఇప్పుడు ఆ దాడి అయిపోయింది, వాళ్ళు చచ్చిపోయారు, పోయారు, ఇంకోటి వస్తాడు, ఇంకో శిబిరం పెడతాడు, అక్కడే పెడతాడు. అక్కడ ప్రాబ్లం ప్లేస్, ఆ ప్లేస్ మన కంట్రోల్లో ఉంటే ఎవడొచ్చి పెడతాడు అక్కడ?
అంతే.
స్ట్రాటజిక్గా ఆ ప్లేస్ మన సొంతం చేసుకోవాలన్నప్పుడు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే శాంతి చర్చలకి పెద్దరికం వహిస్తున్న ట్రంప్ ఎవరైతే ఉన్నాడో, ఒక పక్క శాంతి అని చెప్తూ ఏ ఉగ్రవాది చచ్చిపోతే పాకిస్తాన్ జనరల్స్ వచ్చి ఇట్లా సెల్యూట్ కొట్టి వాడికి కప్పి ఇది చేస్తున్నారో, అటువంటి వాళ్ళకి నువ్వు $1 బిలియన్ ఎలా సహాయం చేస్తావు?
ఇప్పుడు దాన్ని క్వశ్చన్ చేయాలి కదా. ఎస్,
అటువంటి వారితో శాంతి చర్చలు ఏంటి నీకు? అది నా పాయింట్.
వాస్తవం.
సో కాబట్టి
ఇది అంతర్జాతీయ సమాజం ముందు ఎండగట్టాలండి ఈ ప్రశ్నలన్నీ కూడా.
ఖచ్చితంగా.
సో చూద్దాం భాష గారు, నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళొకసారి మనం డిస్కస్ చేద్దాం. ఈ జవాన్కి ఒకసారి మనం సెల్యూట్ చేద్దాం. Salute. Thank you sir.